శ్రీశైల మల్లికార్జునాయ నమః. అందరికీ నమస్కారం అండి. వాదించిన శ్రీ వైష్ణవుడి గురించి ఇదే ఆఖరి వీడియో. ఇంక ఈ పర్సన్ గురించి ఎక్కువ వీడియోలు చేయడం కూడా టైం వేస్ట్ అని అనిపించింది. రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, ఇతన్ని శ్రీ వైష్ణవుడు అని అనడం నిజంగా ఆ శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి ఒక మచ్చ అని నాకు అనిపించింది. ఎందుకంటే ఎంత అహంకారంగా మాట్లాడాడు అని అంటే, ఆ మాట నేను మీకు చెప్తాను. అన్నమయ్య రాసిన ఒక పాటలో శివభక్తుల్ని పశువులతో గొడ్లతో పోల్చాడు అని నేను చెప్తే, ఇతను ఏం మాట్లాడాడంటే, పశుపతి అనే పేరుంది కదా, అన్నమయ్య కరెక్ట్గానే అన్నాడు కదా అని అన్నాడు. అసలు ఆ మాట విన్న తర్వాత నిజంగా నేను సంయమనం కోల్పోయి నేను కూడా ఒక తప్పు మాట అన్నాను. దానికి నేనైతే క్షమాపణ చెప్పుకోవాలి. ఏమన్నానంటే, సరే మేము పశుపతికి భక్తులమైతే మీరు పందికి భక్తులు కదా అని చెప్పి అన్నాను. అది తప్పు మాటే, అనకుండా ఉండిండాల్సింది. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే అన్ని నెగిటివ్స్ మధ్యలో కూడా నాకు ఒక చిన్న పాజిటివ్నెస్ అని అనిపించింది. శివుడు పరబ్రహ్మం అని చెబుతూ వేదంలోని కొన్ని ఉదాహరణలు చెప్పాను. శ్వేతాశ్వతర ఉపనిషత్తులో కొన్ని మంత్రాలు ఉన్నాయి, తర్వాత రుద్రసూక్తం ఉంది, అదే నమకం అంటారు కదా అది ఉంది అని చెప్పి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే అతను ఏం మాట్లాడాడంటే, రుద్ర అనేది నారాయణుడికి సంబంధించిన శబ్దం, అది విష్ణు సంబంధమైన అర్థమే వస్తుంది, రుద్రుడి గురించి అర్థం రాదు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇక్కడ నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, ఒక వస్తువుని మనం కావాలి, అది నా దగ్గర ఉండాలి అని చెప్పి మనం ఎప్పుడు అనుకుంటాం? అది గొప్ప వస్తువు అయినప్పుడు, లేకపోతే అది మన దగ్గర ఉండడం వల్ల మనకి గొప్పదనం వస్తున్నప్పుడు. ఈ పర్సన్ ఇతనికి తెలియకుండానే రుద్ర అనే నామం పరబ్రహ్మాన్ని తెలియజేస్తుంది, ఆ నామం నారాయణుడిది, అంటే తాను ఉపాసించే దేవతది అని చెప్పి ఇండైరెక్ట్గా ఒప్పేసుకున్నాడు. నిజానికి నామం ఒప్పుకుంటే రూపం ఒప్పుకున్నట్టే. ఎందుకంటే నామం అనేది భగవంతుడు ధరించిన ఒక శబ్ద అవతారం. ఇంకో పక్క ఈ మాట తలుచుకొని నవ్వొచ్చింది. ఎందుకంటే ఈ వ్యక్తికి మంత్రానికి మనిషి పెట్టుకునే పేర్లకి తేడా అర్థం కావట్లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీకు ఉదాహరణ చెప్తాను. ఒక అమ్మాయికి పద్మావతి అనే పేరుందనుకోండి, ఇంట్లో ఆ అమ్మాయికి ముద్దు పేరుగా చిన్ని అని చెప్పి పెట్టుకున్నారనుకోండి, ఆ అమ్మాయి చిన్ని అని పిలిచినా ఆ రూపమే వస్తుంది, పద్మావతి అని పిలిచినా ఆ రూపంతోనే మనకు పలుకుతుంది. కానీ మంత్రం అలా కాదుగా. రామ మంత్రానికి అధిదేవత యొక్క రూపం ఎలా ఉంటుంది, నరసింహ మంత్రానికి అధిదేవత యొక్క రూపం ఎలా ఉంటుంది, అలాగే శివ, రుద్ర ఇవన్నీ కూడా మంత్రాలు. మీరు ఎంత కాదనుకున్నా నమశివాయ అనే పంచాక్షరి కైలాసంలో ఉమాదేవితో కొలువయ్యున్న శివుణ్ణే తెలియజేస్తుంది. ఇది నేను సొంతంగా చెప్తున్నానా? మహర్షులు చెప్పిన మాటనే కదా నేను కూడా చెప్తున్నా. మీరు ముందు విష్ణువుని మనిషిలా భావించడం మానేయండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఫలానా నామం ఉంది, దానికి ఈ రూపం ఉంటుంది అని మహర్షులు చెప్పినప్పుడు విష్ణువు వైకుంఠంలో మాత్రమే ఉండగలడు, కైలాసంలో శివుడి రూపంలో ఉండలేడు, రెండు చోట్ల ఒకేసారి ఎలా ఉండగలడు అని చెప్పి మీరు మనిషిలాగా విష్ణువుని భావిస్తున్నారు. శంకరాచార్యుల వారు ఏమంటారంటే, విష్ణువు సర్వశక్తివంతుడయ్యా, ఆయన కేవలం వైకుంఠంలో ఈ రూపంతో ఉంటాడు అని చెప్పి మీరు అనుకోమాకండి. కైలాసంలో ఆ రూపంతో ఉండి ప్రళయం చేయగలిగే లయకారకుడు కూడా విష్ణువే అని చక్కగా చెప్పారు. నేనేదో విష్ణువు గురించి మాట్లాడుతూ విష్ణువే కైలాసంలో కూడా శివుడి రూపంలో ఉన్నాడు అని మాట్లాడుతున్నానని శివభక్తులు అనుకోమాకండి. శివుడే విష్ణు రూపంలో వైకుంఠంలో ఉన్నాడు అని అర్థం కూడా వస్తుంది. ఇలా నామాన్ని ఒప్పుకొని రూపాన్ని ఒప్పుకోని వ్యక్తిని ఏమనాలో నాకు తెలియట్లేదు. సరే, ఇంకా ఇంతకు మించి ఇతనితో చర్చ చేయడం అనవసరం అని అనిపించింది. ఇక్కడితో చర్చ అనేది ముగుస్తుంది. నేను అతను కామెంట్లు పెట్టినా కూడా ఇంకా స్పందించదలుచుకోలేదు. సర్వం కాశీ విశ్వనాథార్పణమస్తు.